ప్రజా సమస్యలపై పోరాటం చేయడం తనకిష్టం. ఇబ్బందుల్లో ఉన్న వారికి నేనున్నానని భరోసా ఇవ్వడం తన నైజం. రాష్ట్రమైనా అంతర్రాష్ట్రమైనా ఇక్కడ ప్రజలు అక్కడ ఇబ్బందుల్లో ఉన్నారంటే తక్షణమే స్పందించే నేత. ప్రజా సమస్యలపై గళమెత్తితే సమయం ఎందుకు ఇవ్వరు అంటే ప్రతిపక్షంలో ఉన్నామన్నా త్వరలో అధికార పక్షం కైవసం చేసుకుంటాం, అప్పుడు ప్రజా సమస్యలపై సమయానికి సమయం మేమే ఇస్తాం.
Sir, you just give me 2 minutes this time. This one time, sir. I am sure next time TDP is going to come up with lot bigger number and I won't have any problem with time. But this one time, sir.
ఇది ఒక యువ ఎంపీ ప్రతిపక్షంలో ఉంటూ తన వాగ్దాటితో సభ మొత్తాన్ని అవాక్కయ్యేలా చేసిన సంఘటన. అవాక్కయ్యేలా చేయడమే కాదు, ప్రస్తుతం అన్నమాట ప్రకారం అధికారం కైవసం చేసుకుని నేటి రాజకీయాల్లో అందరి మన్ననలు పొందుతూ అందరికీ ఆదర్శవంతంగా నిలుస్తున్నాడనే చెప్పాలి. కింజరాపు రామ్మోహన్ నాయుడు తెలుగుదేశం పార్టీ సీనియర్ నేత ఎర్రంనాయుడు విజయకుమారి దంపతులకు 1987 సంవత్సరం డిసెంబర్ 18వ తేదీ శ్రీకాకుళం జిల్లా నిమ్మాడలో జన్మించారు. ఆయనకు భవానీ అనే సోదరి కూడా ఉన్నారు. 1 నుండి 3వ తరగతి వరకు శ్రీకాకుళంలోని గురజాడ ఎడ్యుకేషనల్ సొసైటీ హాస్టల్లో ఉంటూ చదువుకున్నాడు రామ్మోహన్ నాయుడు. 1994లో ఎర్రన్నాయుడు తెలుగుదేశం పార్టీ చీఫ్ విప్గా ఎన్నికయ్యారు. తన పిల్లల చదువుల కోసం శ్రీకాకుళం నుండి హైదరాబాద్కు తరలింది కింజరాపు గారి కుటుంబం. హైదరాబాద్లోని భారతీయ విద్యాభవన్లో 4, 5వ తరగతి వరకు చదువుకున్నాడు రామ్మోహన్ నాయుడు. 1996లో ఎర్రన్నాయుడు లోక్సభ సభ్యుడిగా ఎన్నికై కేంద్ర ప్రభుత్వ మంత్రిగా అవకాశం దక్కడంతో రామ్మోహన్ నాయుడు 6వ తరగతిలో ఉండగా ఢిల్లీకి మకాం మార్చారు ఎర్రన్నాయుడు. ఢిల్లీ పబ్లిక్ స్కూల్లో విద్యను అభ్యసించిన తర్వాత ఇంజనీరింగ్ మీద ఉన్న ఆసక్తితో అమెరికాలోని ఫ్రెడ్జ్ యూనివర్సిటీలో ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ విభాగంలో పట్టభద్రులై ఆ తర్వాత లాంగ్ విశ్వవిద్యాలయంలో MBA పూర్తి చేసి అనంతరం ఒక సంవత్సరం పాటు సింగపూర్లో ఉద్యోగం కూడా చేశారు రామ్మోహన్ నాయుడు. ఢిల్లీలో చదువుకోవడం వలన అతనికి హిందీ మీద మంచి గ్రిప్ ఉంది. ఇప్పుడు ఆ భాషా ప్రావీణ్యమే అతనికి ఆయుధంగా మారిందనే చెప్పాలి. 2012 నవంబర్ 2వ తేదీన విశాఖపట్నంలో ఒక పెళ్లికి హాజరై శ్రీకాకుళం తిరుగు ప్రయాణంలో ఉండగా టోల్ గేట్ వద్ద ఒక ఆయిల్ ట్యాంకర్ ఢీకొట్టిన ఘటనలో రామ్మోహన్ నాయుడు తండ్రి కింజరాపు ఎర్రన్నాయుడు 55 సంవత్సరాల నాటికి తన ప్రాణాలను కోల్పోయారు. ఆ హఠాత్ పరిణామంతో సింగపూర్లో చేస్తున్న ఉద్యోగం వదిలి స్వదేశానికి వచ్చాడు రామ్మోహన్ నాయుడు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రిగా, శాసనసభాపతిగా బాధ్యతలు నిర్వహించిన ప్రతిభాభారతి గుండా అప్పల సూర్యనారాయణ అచ్చెన్నాయుడు సమక్షంలో కేవలం 26 సంవత్సరాల అతి చిన్న వయసులోనే తండ్రి మరణానంతరం 2012వ సంవత్సరంలో రాజకీయ తీర్థం పుచ్చుకున్నాడు రామ్మోహన్ నాయుడు. రాజకీయాన్ని తన కెరియర్గా ఎంచుకున్నాడు. అందుకే తెలుగుదేశంలోనే అడుగుపెట్టి తండ్రి స్థానంలోనే పోటీ చేస్తూ శ్రీకాకుళం జిల్లాలో సైకిల్ యాత్ర చేపట్టి తన పదునైన వాడి వేడి మాటలతో జనాలను ఆకట్టుకున్నారు. వీడు చిన్న గుంటడు, మాపై ఎలా గెలుస్తాడు అన్న వాళ్ళకి నేను చిన్నవాడినే కానీ మీకు సరైన పోటీ ఇచ్చేవాడినే అంటూ 2014వ సంవత్సరంలో శ్రీకాకుళం లోక్సభ సభ్యుడిగా 1,20,576 ఓట్ల మెజారిటీతో అప్పటి కేంద్ర మంత్రి కిల్లి కృపారాణి మీద గెలుపొంది ఎంపీగా అరంగేట్రం చేశాడు రామ్మోహన్ నాయుడు.
అయితే యాదృచ్ఛికంగా ఎర్రన్నాయుడు, అచ్చెన్నాయుడు కూడా తమ 26 ఏళ్ల వయసులోనే రాజకీయ రంగ ప్రవేశం చేయడం కూడా ఒక విషయం అని చెప్పుకోవచ్చు. తండ్రి ఎర్రన్నాయుడు కేంద్రంలోని యునైటెడ్ ఫ్రంట్ ప్రభుత్వ హయాంలో కేంద్ర గ్రామీణ శాఖ అభివృద్ధి మంత్రిగా కూడా బాధ్యతలు నిర్వహించారు. తెలుగుదేశం పార్టీ ఉపాధ్యక్షులు బండారు సత్యనారాయణమూర్తి గారి కుమార్తె శ్రావ్యని 2017 జూన్ నెలలో వివాహం చేసుకున్నాడు రామ్మోహన్ నాయుడు. అప్పటికి లోక్సభ సభ్యుల్లో రెండవ అతి చిన్న వయస్కుడు రామ్మోహన్ నాయుడు కావడం ఒక విశేషం. విశాఖపట్నం కేంద్రంగా ఆంధ్రప్రదేశ్ రైల్వే జోన్ వైపు కేంద్రం దృష్టిని ఆకర్షించడంలో ప్రధాన పాత్ర పోషించాడు రామ్మోహన్ నాయుడు. రైల్వేలు, హోం వ్యవహారాల స్టాండింగ్ కమిటీ సభ్యుడిగా, పర్యాటక సాంస్కృతిక మంత్రిత్వ శాఖ సలహా కమిటీ 16 లోక్సభలో ఇతర వెనుకబడిన తరగతులు సంక్షేమ అధికార భాషా విభాగం కమిటీల సభ్యుడిగా బాధ్యతలు స్వీకరించారు రామ్మోహన్ నాయుడు. లోక్సభ సమావేశాల్లో హాజరై ప్రజా సమస్యలపై తన గళాన్ని వినిపిస్తూ సమస్యలపై పోరాటం చేశాడు రామ్మోహన్ నాయుడు. నిరాయుధీకరణపై ఏర్పాటు చేయబడ్డ కమిటీ 22వ సమావేశంలో ఐక్యరాజ్య సమితి జనరల్ అసెంబ్లీ 72వ సదస్సులో రామ్మోహన్ నాయుడు భారతదేశానికి ప్రాతినిధ్యం వహించారు. 2014లో జరిగిన లోక్సభ ఎన్నికల్లో శ్రీకాకుళం జిల్లా నియోజకవర్గం నుండి పోటీ చేసిన వారిలో అత్యధికంగా 5,56,163 ఓట్లు సాధించడం రామ్మోహన్ నాయుడుపై ప్రజలకు ఉన్న అపార అభిమానం, నమ్మకమనే చెప్పాలి. లోక్సభలో సమస్యల పట్ల ఏమాత్రం తడబాటు లేకుండా స్పష్టంగా, ముక్కుసూటిగా సభ్యులను ఆశ్చర్యపరిచే విధంగా హిందీ, ఇతర భాషల్లో మాట్లాడడం రామ్మోహన్ నాయుడు ప్రత్యేకతలో ప్రధానమైంది. 2019లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి సారథ్యంలో అధికారం కైవసం చేసుకున్న వైఎస్ఆర్సీపీ ఇసుక మాఫియాకు పాల్పడుతుందంటూ 2019లో న్యూస్ మినిట్లో తనదైన శైలిలో ఎద్దేవా చేశారు రామ్మోహన్ నాయుడు. అధికారం కైవసం చేసుకున్న 3 నెలల్లోనే ఇసుక తవ్వక విధానాన్ని మార్చడం పట్ల స్పందించిన రామ్మోహన్ నాయుడు 20 లక్షల మంది కూలీల జీవితాలు, వారిపై ఆధారపడి ఉన్న కుటుంబాలతో చెలగాటమాడడాన్ని తీవ్రంగా వ్యతిరేకించారు. అయితే 2019వ సంవత్సరం వచ్చేటప్పటికీ రామ్మోహన్ నాయుడికి స్వల్పంగా ఓట్ల శాతం తగ్గిందనే చెప్పాలి. 2014లో 5,56,163 ఓట్లు పోలైతే 2019 ఎన్నికల్లో 5,34,544 పోలయ్యాయి. 2014తో పోల్చుకుంటే 21,619 ఓట్లు తగ్గాయి. వైఎస్ఆర్సీపీ తరపున అదే నియోజకవర్గంలో పోటీ చేసిన దువ్వాడ శ్రీనివాస్కు 5,27,088 ఓట్లు పోలయ్యాయి. అప్పటికే జగన్ హవా వీస్తున్న సమయం అది. అందులోనూ ఒక్క ఛాన్స్ అనే నినాదంతో జగన్ తన పాదయాత్ర చేపట్టి జనాలతో మమేకమైన సందర్భంలో తెలుగుదేశం పార్టీ 2019లో పూర్తిగా కొట్టుకుపోయినా కూడా రామ్మోహన్ నాయుడు మాత్రం తన పార్లమెంట్ నియోజకవర్గంలో గట్టిగా నిలదొక్కున్నాడని చెప్పాలి. అయితే గతం కంటే ఓట్ల శాతం తనకు తగ్గినప్పుడు ఏ రాజకీయ నాయకుడైనా ఆత్మపరిశీలన చేసుకోవాలి, చేసుకోక తప్పదు. అలాగే రామ్మోహన్ నాయుడు కూడా ఆత్మపరిశీలన చేసుకున్నాడు. మరో ముఖ్య విషయం ఏంటంటే తెలుగుదేశం పార్టీ అధికారాన్ని కోల్పోయి సుమారు 5 ఏళ్లు కావస్తుంది. ఈ 5 ఏళ్ల కాలంలో వైఎస్ఆర్సీపీ అధికారంలో ఉన్నందున అనేక సంక్షేమ పథకాలతో వైఎస్ఆర్సీపీ కూడా ప్రజా అభిమానాన్ని సంపాదించుకోవాలనుకుంటున్న సమయం అది. కానీ ఇక్కడ మనం మరొక విషయం చెప్పుకోవాల్సిన అవసరం కూడా ఉంది. ఏ రాజకీయ పార్టీ అయినా సంపూర్ణమైన ప్రజాభిమానాన్ని పొందలేదు. అది అధికారంలో ఉన్న పార్టీ అయి ఉండొచ్చు, లేదా ప్రతిపక్షంలో ఉన్న పార్టీ అయి ఉండొచ్చు. ప్రతి పార్టీకి ప్రజల మద్దతు ఉంటుంది, ప్రజా వ్యతిరేకత కూడా ఉంటుంది. అలాగే జనం కూడా అదే మాదిరి 2024 ఎన్నికల ఫలితాలలో ప్రజా తీర్పు వ్యక్తం చేశారు. 2024 జూన్ 4న ఎన్నికల ఫలితాలు చూస్తే సంక్షేమ పాలనను అందించాం, మాదే గెలుపు అని విజయాహంకారం లేవనెత్తిన జగన్ సర్కారును 151 నుండి 11 సీట్లకు పరిమితం చేశారు ప్రజలు. ఈ ప్రజా తీర్పులో కూటమి భాగస్వామ్యంతో ప్రయాణం చేసిన టీడీపీకి 164 సీట్లు దక్కడం, ప్రతి అభ్యర్థికి భారీ మెజారిటీని అందుకోవడం పట్ల టీడీపీ పోరాడిన తీరుకు ఎవరూ ఊహించని ఫలితాలే వచ్చాయనే చెప్పాలి. 2024 ఎన్నికల్లో చంద్రబాబుకు రైట్ హ్యాండ్గా ఉన్న కింజరాపు అచ్చెన్నాయుడికి చేదోడు వాదోడుగా రామ్మోహన్ నాయుడు వ్యవహరించిన తీరు శ్రీకాకుళం జిల్లాలో వైసీపీకి ఖాతా తెరవకుండా చేశారని ఫలితాలు చూస్తే స్పష్టమవుతుంది. 2024 ఎన్నికల్లో తన ప్రత్యర్థి పేరాడ తిలక్పై అతి భారీ మెజారిటీని సాధిస్తూ 3,27,000 పైచిలుకు ఓట్లతో మూడోసారి హ్యాట్రిక్ సాధించాడు కింజరాపు రామ్మోహన్ నాయుడు. కింజరాపు రామ్మోహన్ నాయుడుకున్న అకుంఠిత దీక్ష, ప్రజా సమస్యలపై పోరాడే శక్తియుక్తులను గమనించి మూడోసారి గెలుపొందిన ఎన్డీఏ సర్కార్ కేబినెట్లో రామ్మోహన్ నాయుడికి ఉన్నత స్థానాన్ని కల్పించారు ప్రధాని మోడీ. పౌర విమానయాన శాఖతో కేంద్ర మంత్రిత్వ హోదా దక్కించుకున్నారు రామ్మోహన్ నాయుడు. ఇప్పుడున్న మోడీ సర్కార్లో అతి చిన్న యంగ్ అండ్ డైనమిక్ స్పాంటేనియస్ లీడర్గా పేరు దక్కించుకున్నారు. ఇప్పటికీ ఈ శాఖ రావడం పట్ల అన్ని రాష్ట్రాలు హర్షిస్తుంటే ప్రత్యేకంగా భోగాపురం విమానాశ్రయం పనులు ప్రారంభమై వేగవంతమైతే ఉత్తరాంధ్రలో ఉపాధి, అభివృద్ధి రెండూ జరుగుతాయని ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు ఉత్తరాంధ్ర జనం. ఒక నాయకుడికి కావాల్సింది నిజాయితీ, నిబద్ధత. అవి రెండూ సమపాళలో ఉన్న నాయకుడు రామ్మోహన్ నాయుడు. ఎప్పుడూ పెదాలపై చిరునవ్వు, ప్రతి సమస్యపై సానుకూల స్పందన, మాటకారి, తన పదునైన మాటలతో లక్షల మంది జనాలను సైతం ఆకట్టుకునే చరిష్మా కలిగిన లీడర్ ఎవరైనా ఇప్పటి తరంలో ఉన్నారా అంటే అది ఒక్క కింజరాపు రామ్మోహన్ నాయుడనే చెప్పక తప్పదు. ఆయన ప్రజలలో ఉంటూ ప్రజా సమస్యలపై పోరాడుతూ ఇంకా మరెన్నో పదవులను దక్కించుకుని ప్రజా రంజక పాలనను ఇవ్వాలని కోరుకుందాం.